హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది ఫ్రైడే బ్లాక్. సడన్గా అయితే మా బ్రదర్ కాల్ చేశాడు. ఏమి అంటే వాటర్ ఫాల్స్కి వెళ్తున్నాం, పిల్లల్ని పంపిస్తావా అన్నాడు. సరే అయితే పిల్లల్ని అయితే తీసుకెళ్ళన్నాను. వాళ్ళని నేను కాయలేను, నువ్వు కూడా రా అన్నాడు. సరే కదా, ఎలాగో ఫ్రైడే హాలిడే కదా అని చెప్పి తీసుకెళ్ళాను. వెళ్ళిన తర్వాత తెలిసింది ఇంత కష్టమా అని. ఇదైతే దేవరపల్లికి ఒక 10 కిలోమీటర్స్ దూరం అనుకుంటాను. bahubali water falls, ఇంకా 2-3 రకాల పేర్లు అయితే ఉన్నాయి. వీడైతే కుషాలు ఎత్తుకొని అయితే నడవమన్నాడు. కొంతసేపు అయితే ఎత్తుకొని నడిచాను, కానీ తర్వాత అస్సలు ఆయాసం అది బాగా వచ్చింది. ఇంత కొండ ప్రాంతం అయితే అనిపించింది. అస్సలు ఎవ్వరు కూడా కనిపించలేదు. అంత నిర్మానుష్యంగా ఉంది ప్రాంతం అంతానా. చాలా డేంజర్ అయితే అని నేను అనుకుంటున్నాను. ఆ చెట్లు, ఆ రాయిలు, రప్పలు.